వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి కొన్ని ఆటంకాలు వస్తుంటాయి. ఈ వారంలో కలహాలకు వచ్చే అవకాశం ఉంది. కోపతాపాలను అధిగమించకుండా ఈ వృషభ రాశి వారు అనుకూలంగా ఉండవలసింది, శాంతిగా ఉండవలని కోరుతున్నాము. శాంత పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువును స్మరించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో కార్యక్రమాలు కూడా ముందంజలో ఉండవలసిందిగా కోరుతున్నాము. ఈ వృషభ రాశి వారికి కూడా ధనయోగం కూడా బాగానే ఉంది. మధ్య మధ్యలో కొన్ని కొన్ని మిశ్రమ ఫలితాలు జరుగుతుంటాయి. ఈ శని ప్రభావంలో కూడా కోపకారకుడైన శనీశ్వరుడు కూడా మధ్య మధ్యలో కొన్ని భంగములు, ఆ కోపతాపాల వలన కొన్ని ఆరోగ్య భంగములు, తరువాత కార్యభంగములు ఇలాంటివి జరిపిస్తుంటాడు. వీటి వల్ల కూడా కొన్ని కార్యక్రమాల్లో నష్టపోతుంటారు. తరువాత వృషభ రాశి వారికి కూడా మహాగణపతిని స్మరించండి. ఈ మహాగణపతిని ఎర్రని పుష్పాలతోటి ప్రతినిత్యం కూడా ఈ మహాగణపతిని స్మరించామంటే విద్యాపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఏ వృత్తి చేసేవారైనా సరే ఈ రాశివారు గణపతిని ఆరాధించి విశేషాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తరువాత ఈ వృషభ రాశి వారికి వివాహం కాని వారికి కొద్దిగా ఆలస్యంగా వివాహం అవుతుంది. తరువాత సంబంధాల విషయంలో కూడా అనుకూల దాంపత్యాలు ఉంటాయి. స్త్రీ పురుషుల్లో కూడా ఈ వృషభ రాశి వారికి కూడా అనుకూలత వర్తిస్తుంది. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ కార్యవిజ్ఞానం జరగకుండా మహాగణపతిని హోమాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిపించుకోండి. వీటి వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయి. సకల నవగ్రహారాధన ఫలితాలు కూడా వస్తుంటాయి. తరువాత మహాగణపతి స్వామి వారికి పంచామృత అభిషేకం గావించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇది వృషభ రాశి యొక్క ఫలిత సారాంశము.